కృపా సత్య సంపూర్ణుడైన ప్రభువైన యేసు నామంలో శుభములు తెలుపుతూ కొన్ని ఆత్మీయ సత్యాలు, జీవిత సత్యాలని తెలుసుకుంటూ ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని మీతో పంచుకుంటాను. మన జీవితంలో ఏ కొదువు ఉన్నదో అది తీర్చే దేవుడు మనకున్నాడు. ఆయనే ప్రభు అయిన క్రీస్తు కదా. ఆ కొదువులు ఏంటి, మనం ఏ రీతిగా దాన్ని సవరించుకుని ఆయన మీద ఆధారపడాలో ఆ అంశాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. మరి ఈ బంగారు పరిగె ధ్యానాల్లో చాలా ఆత్మీయ సత్యాలు కూడా దాగి ఉంటాయి. ఒకసారి పేదరికంలో కూడా ఆప్తులు దూరం అయిపోతారు, కానీ ధనవంతులైనప్పుడు మాత్రం తెలియ తెలియని వాళ్ళు కూడా మిత్రులైపోతారు. అది సహజం. ఎంత సంపాదించినా ఎన్నేళ్ళు బతుకుతామో తెలియదు, కానీ మనం చేసే మంచి పని మాత్రం చిరకాలము గుర్తుంచిపోతు గుర్తుండిపోతుంది. ఎంత పీల్చినా గాలి తరిగిపోదు, ఎంత దున్నినా నేల అరిగిపోదు, ఎంత ఉబికినా నీరు అలసిపోదు, ఎన్ని ఫలాలు ఇచ్చినా చెట్టు గర్వపడదు. ఎక్కడున్నా ఎలా ఎలా ఉంటావో మనకు తెలియదు, కానీ మనిషి మాత్రం కాస్త సంపాదిస్తే మాత్రం గర్వం తలెత్తుతుంది. అది వినయం గల మనసు గలవారిని దేవుడు దృష్టిస్తాడని గుర్తుంచుకొని తగ్గింపుతో ఎంత ఒది ఒదిగి ఉండటానికి అప్పుడే ఎదుగుతామని గుర్తుంచుకోవాలి. గాలి వానకు గొడుగు వాడినా ఫలితం ఉండదు. ముళ్ళ కంపను మంచినీళ్ళతో పెంచినా ప్రయోజనం ఉండదు. కొన్ని బంధాలు అనుబంధాలు కూడా అంతే. మన జీవితం మనకేది నేర్పించదు. జీవితం మనకు ఎదురయ్యే మనుషుల ద్వారానే నేర్చుకుంటూ ఉంటాం. దీనికి తోడై ప్రభు మీద ఆధారపడితే, ఆయన చిత్తంలో బ్రతికితే మన జీవితం సఫలం కాగలదు. కాలం మనుషులను మార్చదు, కానీ వారి నిజ స్వరూపాన్ని బయటపెడుతుంది. మరి దైవం అంటే రాయి లేక చెట్టు కాదు, సహాయం సహాయం చేసే హృదయమే. కత్తిని ఎంత సున్నితంగా వాడినా దాన్ని నరకటమే తెలుసు, కానీ కొందరికి ఎంత ప్రేమించినా మనసు గాయపరచడమే తెలుసు. మనం మార్చలేము. ఆ హక్కు లేని బంధం, నిజాయితీ లేని ప్రేమ, స్వార్థంతో కూడిన స్నేహం, నమ్మకలేని జీవితం ఎక్కువ కాలం ఉండవు కదా. నిజమైన బంధువులు ప్రభు మనకు ఇచ్చినటువంటి బంధువులు ఎవరు? సత్యము తల్లి, జ్ఞానము తండ్రి, ధర్మమే సోదరుడు, దయా స్నేహితుడు, శాంతి భార్య, ఓర్పే పుత్రుడు. ఈ ఆరుగురిని దేవుడు మనకు ఉచితంగా అనుగ్రహించిన నిధి. ఒక పురుషుడిలో ఆనందంగా జీవించాలంటే అతను ప్రేమించటం కంటే అర్థం చేసుకోవడం ముఖ్యమంటే, ఒక స్త్రీతో ఆనందంగా జీవించాలంటే ఆమెను అర్థం చేసుకోవడం కంటే ఆమెను ప్రేమించడమే ముఖ్యమంటారు ఒకడు. అయితే చెప్పుకోలేని బాధ, చూపించలేని కన్నీరు, చీకట్లో ఏడ్చే మనసు, నవ్వుతూ నటించే మొహం, కొందరు నిరీక్షణ లేని వారికి అది జీవితం. కానీ నిరీక్షణ గల మనకు ప్రభు వైపు చూస్తూ సాగిపోవడం అదొక గొప్ప ఆనంద యాత్ర.
అయితే లక్ష్యాన్ని చూచి దాన్ని ఛేదించేవాడు భయపడ్డు, భయపడేవాడు లక్ష్యాన్ని ఛేదించలేడు. ఓడిపోతున్నా అని తెలిసిన క్షణంలో కూడా పోరాడేవాడే నిజమైన ధైర్యవంతుడు. ఒక పనిని ఆపే ముందు అసలు ఎందుకు మొదలు పెట్టామో గుర్తు తెచ్చుకోవాలి. మరి అపజయాలను కారణం కనుక్కోవాలి. ఆత్మవిశ్వాసం ఉంచుకోవాలి. ఒక్క మాట భయంకరమైన మౌనాన్ని తరిమివేస్తుంది. అదే రకంగా ఒక్క చిన్న చిరునవ్వు అనంతమైన దుఃఖాన్ని చెరిపివేస్తుందని జీవితాన్ని సక్రమంగా జీవించడం నేర్చుకోవాలి. సామర్థ్యము, తెలివితేటలు ఉన్నా సాధించాలని తపన లేకుంటే మిగిలేది వైఫల్యమే. జీవితం చాలా కష్టమైన పరీక్ష. దానిలో చాలా మంది విఫలం కావడానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కరి పరీక్షా పత్రం వేరే వేరుగానే ఉంటే అని గ్రహించలేకపోవడం. మన ఒక్కొక్కరిది ఒక్కొక్క విభిన్నమైన జీవితమే. అందరికీ దేవుడు ఒక్కడే. ఎంతో ఆకలితో ఉన్న సింహం గడ్డిని మేయదు. అలాగే కష్టాల పరంపర చుట్టుముట్టిన ఉత్తముడు నీతి తప్పడు. జీవితం అంటే నిన్ను నువ్వు చూసుకోవడం కాదు, కానీ నిన్ను నువ్వు రూపుదిద్దుకోవడం. ఆ రూపుదిద్దుకోవడమే క్రీస్తు స్వరూపం మనలో ఎదగాలి. అదే మనం ఇతరులకు చూపించే మంచి మాదిరి. అయితే సోమరితనానికి మించిన సన్నిహిత శత్రువు లేదు. నిరంతరం వెలిగే సూర్యుని చూచి చీకటి భయపడుతుంది. అలాగే నిరంతరము మరి కష్టపడేవాడిని చూసి కూడా ఓటమి భయపడుతుంది. పొగడ్త పన్నీరు లాంటిది, దాన్ని వాసన చూడాలి తప్ప తాకూడదు. వైఫల్యం నిరాశకు కారణం. మరి వైఫల్యం నిరాశకు కారణం కాకూడదు. క్రొత్త ప్రేరణకు పునాది కావాలి. అయితే చదువు పాఠం నేర్పే పరీక్ష పెడుతుంది, కానీ జీవితం ముందు పరీక్ష పెట్టి తర్వాత పాఠం నేర్పుతుంది. నీకు చదవడం తెలిస్తే అది ప్రతి మనిషి ఒక పుస్తకమే. నిన్ను ఎలాగైనా మారాలని చూసే ప్రపంచం నిన్ను నువ్వుగా ఉండగలగటం గొప్ప విజయం. పని చేయాలనుకునే వారికి దారి దొరుకుతుంది, చేయకూడదు అనుకునే వారికి సాకు దొరుకుతుంది. కాబట్టి కష్టించి పని చేయడమే జీవిత ధ్యేయం. జీవితంలో నువ్వు ఎదురైనా ఎక్కువ ఇష్టపడతావో దానివల్ల ఎక్కువ బాధపడతావు. ఆలస్యం అవుతుందని చేపట్టిన పనులకు ఆపవద్దు, ఎందుకంటే గొప్ప కార్యాలు సమయము ఆశిస్తాయి. మరి కష్టే ఫలం అన్నారు కదా, సమయం సద్వినియోగం చేసుకోవాలని బైబిల్ చెప్తుంది. ప్రభు నిన్ను నడిపే మార్గం నాకు తెలియదు, కానీ నన్ను నడిపించే ప్రభువును నేను బాగా ఎరుగుతున్నానని మార్టిన్ లూథర్ అన్నారు. ఆయనను మనం ఎంతగా నమ్ముతామో అంతగా దేవుడు మన అవసరాలు తీరుస్తాడని భక్తులైనటువంటి భక్త్ సింగ్ గారు అన్నారు. ఈ మాటలన్నీ మనం చక్కగా ధ్యానించుకుందాం. అయితే మనం ఈ అనుభవాల్లో మరి దేవుని యొక్క ఆ చిత్తంలో ఆయన జీవిత గమనాన్ని మనం గమనిస్తే, ఈ లోకంలో ఉండగా ఆయన పేద గృహంలో జన్మించాడు. మరి మంచి సుమాత్రిక చూపిస్తూ చక్కని బోధలు చేశాడు. ఎంతో మంది మాట్లాడుతూ స్వస్థత పరుస్తూ సాగిపోయాడు. మరి అన్యాయం సహించి మరణించాడు, తిరిగి లేచాడు. అయితే ఒక సందర్భంలో ఒక అధికారి ఆయన ప్రశ్నించాడు, నువ్వు నువ్వు ఒక్కడివే సత్పురుషుడవని ఆజ్ఞాన్ని చెప్తుంటే నువ్వు చేస్తున్న అన్ని అనుభవాలు చూస్తున్నాను, నిత్యత్వం గురించి చెప్తూ కూడా నేను ఆ విన్నాను. అయితే ఒక ప్రశ్న అని అడిగాడు క్రీస్తుని, నిత్యజీవం పొందటానికి ఏం చేయాలి అని. అప్పుడు నీకు ఒకటి కొదువుగా ఉన్నది అన్నాడు. అంటే నువ్వు ఆస్తి నమ్మి పేదలకి ఇమ్మంటే వాడు ముఖం చిన్నపుచ్చుకుని వెళ్ళిపోయాడు. కొదువుగా ఉన్నది అనే మాట తీసుకుందాం. కొదువుగా ఉన్నది ఎలా సరిచేసుకోవాలి? కొదువులు తొలగించేవాడు క్రీస్తే. ఒక దైవజనుడు శిష్యుని తీసుకెళ్ళాడు. ఒకసారి రమ్యంగా ఉండే ప్రాంతాన్ని తీసుకెళ్ళాడు ఆ ఓల్డ్ టెస్టిమెంట్ లో. అంతా సంతోషపడ్డారు. అది యెరికో ప్రాంతం, ఎంతో అందంగా ఉంది. అయితే అక్కడ వాళ్ళు చెప్పారు కదా, ఇది ఎంత మాధుర్యంగా ఉంది కానీ ఒకటి కొదువుగా ఉంది. ఆ ఆ ఊరిలో ఉండే నీటి ఊట అది చెడిపోయింది. అది తాగిన వాళ్ళందరూ కూడా నష్టపడుతున్నారు. దాని అది నీరంతా మరి కలుషితం అయిపోయింది. అది అది బాగు చేయడానికి ఎవరికి చేత కాలేదని చెప్తారు. ఆ నీటి ఊట పాడైంది అనగానే ఆ నా మరి ఆ ఊరు రమ్యంగా ఉంది, ఆ ఊరు మాత్రమే. ఆ దే సేవకులు ఆ ఊరు మరి ఆ ఆస్తి అంతస్తు వ్యాపారాన్ని బట్టి రమ్యంగా కనబడచ్చు, కానీ అంతరంగంలో ఒకటి కొదువుగా ఉంటుంది. ప్రతి ఒక్కరిలో అంతరంగంలో కొదువులు తొలగించేవాడు క్రీస్తే. నీకేం కొదువుగా ఉందో మనం గ్రహించాలి. మన కుటుంబం రమ్యంగా బయట కనబడచ్చు. మన మన నీటి ఊట ఎలా ఉంది, మన జీవితం లోపల అంతరంగంగా ఎలా ఉంది, దేవుడు మనలో సూటిగా మాట్లాడుతున్నాడు. ఆత్మీయ జీవితంలో మన ప్రవర్తన ఎలా ఉంది, పైకి రమ్యంగా ఉన్నామా? మనం ఆదరించి ఆరాధించే దేవుణ్ణి మనం ఎంతగా కొలుస్తున్నాం, ఎంతగా మనం ఆధారపడుతున్నాము, ఎంతగా మనం పైకి రమ్యంగా ఉంటూ లోపల కలుషితంగా ఉన్నాము ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఒకసారి క్రీస్తు చెట్టు కూడా ఆ చూస్తాడు, అంజూరపు చెట్టుని. పైకి రమ్యంగా ఉంది, అయితే ఫలాలు లేవు. మన జీవితాలు కూడా భక్తిగా రమ్యంగా ఉండొచ్చు, ఫలాలు ఇస్తున్నామా? ఆత్మ ఫలాలు, వాక్యమనే ఫలం, ప్రార్థన అనే ఫలము మనలో ఉందా? విశ్వాసం అనే ఫలం ఉందా? అది కుదువుగా ఉంటే ఫలమిచ్చే చెట్టుగా ఉండ ఉండకపోతే నరకబడతాం కనుక ఫలమిచ్చే చెట్టుగా మారదాం. ఆయన రాకడకు ముందే మనం సర్దుకుందాం. మన మరి మళ్ళీ వెనక్కి వెళదాం. యెరికో దగ్గర ఊటల్లో నీరు పాడైపోయిందన్నాం కదా. అయితే ఆ దైవజనుడు ప్రార్థనాపూర్వకంగా ఒక సలహా ఇచ్చాడు. మరి ఉప్పు తీసుకొని వచ్చి ఆ ఉప్పు ప్రార్థి ఉప్పు అనేది వాక్యము. ఆ వాక్యం అనే దాన్ని ఆ నీళ్ళల్లో వేస్తే అది రుచికరమైనటువంటి నీరుగా తీపిగా మారిపోతుంది. అయితే ఆ గతంలో క్రీస్తు బోధలో కొండ మీద ప్రసంగంలో మత్తయి ఐదు పదమూడులో మీరు లోకానికి ఉప్పై ఉన్నారు, అన్నారు. మనం లోకానికి వెలుగు, లోకం ఉప్పు కూడా అన్నారు. ఉప్పు నిస్సారమైతే దేనివల్ల ప్రయోజనం? ఉప్పు లాభాలు ఎన్నో చెప్పుకోగలం. అయితే ఊర్లో రమ్యమైన ఊరే ఆ మరి ఉప్పు వేయమన్నారు. ఆ కొదువ తీసివేయడానికి ప్రభు ఇష్టపడే దేవుడిగా ఉంటున్నాడు. అయితే ఆ వాళ్ళు తీసుకుని రమ్యమైన ఊరిలో కొదువుగా ఉండగానే ఆ దేవుడు శక్తిమంతుడు. అది మరి ఆ వాక్యం అవసరం మనకి జీవితానికి. ప్రార్థనా జీవితం కొదువుగా ఉందా? వాక్యం కొదువుగా ఉందా? భక్తి జీవితం కొదువుగా ఉందా? పరిశుద్ధాత్మ కొదువుగా ఉందా? ఏ కొదువుగా ఉంది మన జీవితాల్లో? మన కుటుంబానికి ఏది కొదువుగా ఉంది? ఉప్పు నీరు కలిపితే చాలు, ఆ మార్పు వల్ల ప్రాణాలు తెప్పరిల్తాయి. వాక్యము నీ హృదయంలో ఆ బోటులో పడగానే అది మధురంగా మారినట్లుగా క్రీస్తు మన హృదయంలో చేరగానే వాక్యము వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలో నెమ్మదిస్తుంది. నీ వాక్యము నా పాదములకు దీపము, వాక్యము శక్తి గొప్పది. మరి ఆ మధు మధురంగా మార్చేటువంటి జీవితం వాక్య శక్తి. ఆ దేవుడే వాక్యము, వాక్యమే దేవుడు అని మనం చెప్పుకుంటున్నాం కదా. మరి విశ్వాసం కొదువుగా ఉందా? మరి దేవుడే మనకి మరి కొదువుగా ఉండేటువంటి అనుభవం. అది మనకి కొదువులు మనం సరిచేసుకోకపోతే అది మనం నరకానికే మనం తప్పించుకోలేము. మనం సరిచేసుకునే జీవితాలు మనకు ఉండాలి. మరి నీ గమ్యం ఏది? రమ్యంగా ఉన్న ఫలాలు మనం పొందుకుంటున్నామా? కొదువులు తీర్చే దేవుణ్ణి ఆశ్రయించాలి. ఒకసారి ఇద్దరు రాజులకి గొడవ జరిగిందట. అప్పుడు అక్కడ ఏంటంటే సీనియర్ ఏమో పద్దెనిమిది సంవత్సరాల నుంచి రాజుగా ఉన్నాడు, జూనియర్ ఏమో మూడు సంవత్సరాలు రాజుగా ఉన్నాడు. ఆయనే ఆయన మరి పద్దెనిమిది సంవత్సరాలు రాజుగా ఉండి నీ దగ్గర కొదువుగా ఉందని చిన్నవాడు, ఆ కొదువు నా దగ్గర లేదు అని ధైర్యంగా చెప్పగలిగాడు. అలా చెప్పగలిగాడు అంటే ఆయనలో ఏది ఉంది అనేది మనం గమనిస్తే చాలా ఆత్మీయ పాఠాలు మనం నేర్చుకోగలము. రెండోది ఈ కథ ఉంది. అబియా అనేవాడు మూడేళ్ల రాజు, చిన్నవాడు, అంత పవిత్రుడు, భక్తి గలవాడు, ప్రభుని వెంబడించిన వాడు. యెరోబాము సీనియర్, పద్దెనిమిదేళ్ల రాజు. వాళ్ళిద్దరిలో తేడా ఏముందంటే, ఇది మన సాధారణంగా మన జీవితంలో ఇలా ఇలాంటి వ్యక్తులు మనం చూస్తూనే ఉంటాం. ఇస్రా పైకి అందరూ బాగానే ఉంటారు, పదవుల్లోనే ఉంటారు, కానీ వారి యొక్క అభీష్టాలు, వారి యొక్క చేష్టలు, వారి యొక్క ఆదర్శాలు వేరువేరుగా ఉంటాయి అన్నమాట. అయితే ఆ ప్రాంతంలో మరి రెండు కొదువులు ఉన్నాయి, రెండు విషయాలు కొదువుగా ఉన్నాయని యెరోబాము విషయము ఆ చిన్న చిన్నవాడైనటువంటి అబియా చెప్తాడు. అది ఏంటంటే వాళ్ళిద్దరూ కూడా ఇశ్రాయేలు రాజులే, కానీ అది విగ్రహారాధన బొమ్మలు తయారు చేయించి అంత దూరం వెళ్ళి యెరూషలేములో వీళ్ళు మరి టైం వేస్ట్ చేసుకుంటూ అక్కడికి వెళ్ళాలా, ఇక్కడే మనం ఆరాధించుకోవచ్చు కదా అని వాళ్ళ వాళ్ళకు వాళ్ళే యాజకులుగా తయారు చేసి బంగారు విగ్రహాలు చేయించేసేసి వాళ్ళని తప్పుదోవ పట్టించి యెరోబాము పాపం చేస్తాడు. రెండవది అతని మరి వీళ్ళు వాళ్ళ వాళ్ళని యాజకులుగా మార్చటము, వాళ్ళని అతిశయానికి దేవుడి నుంచి మళ్లించటము అదొక రెండవ తప్పుగా జరుగుతుంది. అయితే ఈ అబియా అనేవాడు ఏం చెప్తాడంటే, నీవు మరి ఆరాధించటకు నువ్వు ఆటంకం చేస్తున్నావు, భక్తి కొదువుగా ఉంది నీకు, నీ ప్రజలను కూడా ఆటంకపరుస్తున్నావు, ఈ బంగారు దూడలు కూడా చేయించావు. అది నే నాకైతే లేవీలు యాజకులుగా ఉన్నారు, భక్తి గల యాజకులు వాళ్ళు, మరి బూరలు వచ్చి ప్రభువుని ఆరాధించినట్టు వ్యక్తులు నాలో ఉన్నారు. కాబట్టి నేను అన్నిట్లో విజయం పొందగలను. నేను ఆశ్రయించిన దేవుడు గొప్ప దేవుడు, మా యొక్క యాజకులు గొప్ప భక్తి గల వారు, బూరలు ఊదుచు విజ్ఞాపనలు చేస్తూ మమ్మల్ని ఆదుకునే బిడ్డలు. మీకు అటువంటి లేదు, మీ కత్తులు మా కటారులతోటి మీరు జీవిస్తున్నారు అని యెరోబాముని చాలా విమర్శిస్తాడనమాట. అది నిజంగానే అటువంటి లోకస్తుల వస్తువులతో లోక గర్వాలతోటి జీవిస్తాం అది నరకానికి పాలు చేస్తుంది. అబియా లాంటి కొదువలు లేని స్థితి ఏంటంటే, అవి ఎంత చక్కటి మాటలు అంటారంటే రెండో రాజులు పదమూడు పన్నెండులో మనం కూడా అబియా లాంటి మనస్తత్వంతోనే అటువంటి ధ్యేయంతో మనం జీవించాలి. దేవుడే మాకు తోడే ఉంటే ఆయన మాకు అధిపతిగా ఉన్నాడు. మీరేమో యాజకులు అతిశయించారు, మరి మా జనులైతే మరి యాజకులుగా లేవీలే ఉన్నారు, వాళ్ళ బోరలు ఊత్తేనే మా పక్షంగా ఉన్నారు. ఇలా వాళ్ళు మీకైతే ఆ యాజకులు లేరు కనుక మీకు జయము లేదు, మా మేము జయం పొందేటువంటి ఆ వరుసలో మేము ఉన్నామని ఎంతో ధైర్యంగా చెప్తారు. లేవీలు ఉదయాన్నే లేచి వాళ్ళు ప్రార్థిస్తారు. మా అందరి అక్కరలు వారి చేతులెత్తి దేవుని దగ్గర మొర్ర పెడతారు, ఏడ్చి ప్రార్థిస్తారు, విజయ ఉపవాసంతో ప్రార్థిస్తారు, విజయం సాధిస్తాం, మాకెక్కడా మాకు లోపం లేదు, మాకు దేవుడు మా పక్షంగా యుద్ధం చేస్తాడు, మాకు బొర్రలు ఉన్నాయి, యాజకులు ఉన్నారు మాకు, మీరు అటు అటువంటి బొర్రలు ఉండేటువంటి యాజకులను తప్పించి మీరు మీరే యాజకులను చేసుకొని మీరు మీరే విగ్రహాలను పెట్టుకొని మీరు చాలా భ్రష్టులైపోయారని యెరోబాముని చాలా విమర్శిస్తూ నిందిస్తాడు. దేవుని సేవించే యాజకులు మనకు ఉండాలి. దేవుని సేవించే ప్రజలు మరి మనకి మరి వారి యొక్క ప్రార్థనలు, వారి యొక్క అండతోనే మనము దేవుని ముందుగా ఆరాధిస్తూ దైవ సేవకుల యొక్క ప్రార్థనల ద్వారా, వాళ్ళ విజ్ఞాపనల ద్వారా మనం సుఖజీవనం జీవించడానికి ఇష్టపడాలి. అప్పుడు మనకు ఏ చేదు మనకి అంటదు. ప్రభు మన పక్షంగా ఉంటాడు, యుద్ధం చేస్తాడు. దైవజనులు ఉన్నారు, యెరోబాము వాళ్ళ దగ్గర విగ్రహాలు ఉన్నాయి, ఇక్కడ మనకు దైవజనులు ఉన్నారు. యెరోబాము నీ దగ్గర బొమ్మలు ఉన్నాయి కదా, మా వద్ద బోరలు ఉన్నాయి, మాకు మంచి యాజకులు ఉన్నారని వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పారు. బొమ్మలు ఏమైనా ప్రార్థన చేస్తాయా? అవి ఏమైనా ఎలుగెత్తి ప్రార్థిస్తాయా? వాళ్ళు ఏమైనా విజ్ఞాపన చేస్తాయా? వాళ్ళు వాళ్ళు వట్టి విగ్రహాలు అని మరి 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 ఎంతో స్పష్టంగా వాళ్ళ నోరుండి పలకవు, మరి ఏ పని చేయలేనటువంటి విగ్రహాలను ఆశ్రయించినటువంటి మీరు భ్రష్టులు. మాకు దేవుడున్నాడు, మా ప్రార్థనలు ఆలకిస్తాడు, మా యాజకులు బుర్రలు ఉదే వారిగా ఉన్నారు, మాకు మా కొరకు జ్ఞాపం చేసే భక్తులు ఉన్నారు మాకు. మరి మన కుటుంబాల్లో ఉద్యోగాల్లో విజయం కావాలా? బుర్రలు ఉండే యాజకులను మనం ఆశ్రయిస్తున్నామా? మనకు అన్ని అవసరాలు తీరుతున్నాయా? మనకు నజరేయుడైన క్రీస్తు మన పక్షంగా ఉన్నాడు, ఆయన మన అవసరాలను తీరుస్తాడు, మనకు అండగా ఉంటాడు. మరి తెల్ల బట్టలు వేసుకుని యాజకులుగా యాక్షన్ చేసుకుని ఆకారాలకి ఉండి మాకు ఉన్నారు యాజకులు అని వాళ్ళని ఫేక్ యాజకులుగా మనం పెట్టుకుంటే, మరి భక్తి గలవరమైనటువంటి శక్తిని ఆశ్రయించలేని యాజకులుగా మనుషులు మనకు తెల్ల తెల్ల బట్టలతోటి సేవకులుగా ఉండి వాళ్ళ డబ్బు ఆశతో ఉండి ప్రార్థనాత్మ లేని వారుగా మనకు ఎంతో మంది కనబడుతున్నారు. వాళ్ళలో మన నిజమైన భక్తులు ఎవరో, నిజం కాని వాళ్ళు ఎవరో మనం తేలిగ్గా గుర్తించే అవగాహన ప్రభు మనకిస్తాడు. అబియాకు వద్ద కొదువు లేదు, తోడైన వాడు జీవముగా దేవుడు కనుక, అధిపతి ఉన్నాడు కనుక మరి ఆర్భాటం చేసేటువంటి యాజకులు బూరలతో శబ్దం చేస్తూ మరి ఉన్న ఉండేటువంటి అండగా ఉండేటువంటి యాజకుల బదులు వాళ్ళు యెరోబాముకి కత్తులతో ఉండేవాళ్ళు, జ్ఞానంగా లేని వారు ఉన్నారు. కానీ జ్ఞానంగా కనబడచ్చు, కానీ వాళ్ళలో నిజమైన జ్ఞానం లేదు, దైవ జ్ఞానం లేదు. మా పక్షంగా మా పితరుల దేవుడు మాకున్నాడు, మనం ఆ రకంగా చెప్పగలగాలి. భక్తి గల యాజకులు ఉన్నారు, బోరులు ఊదేవాళ్ళం అనుకున్నారు, అన్ని సదములకు బతుకు యెహోవా అనుకున్నాడు. అందుకే కదా మనం చక్కగా పడతాం, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే అని బూరలతో పాడుతూ ఉంటారు. రాజులు మనకెవ్వరు లేరు, శూరులు మనకెవ్వరు లేరు, సైన్యములకు అధిపతి అయినా యెహోవా మనయండ, యుద్ధము యెహోవాదే. మరి విశ్వాసంలో కర్త అయిన యేసయ్య నాకుండగా మాకేంటి కొదువ, మరి ఏ రకమైనటువంటి కొదువ లేదని వీళ్ళు బోరలతోటి మరి అబియా యాజకులు వాళ్ళు పాటలు పాడుతూ బోరలతోటి వాళ్ళకు అండగా ఉన్నందుకు దేవుడు అతి సన్నిహితంగా వాళ్ళ మధ్య ఉంటాడు. మరి దేవుడు లేని వాళ్లకు మరి విగ్రహాలతో మరి రాజీపడేటువంటి మరి ఫేక్ యాజకులుగా ఉన్నటువంటి మరి యెరోబాము జీవితం భ్రష్టమైన జీవితంగా ఉంది. ఇంకొక సందర్భం చూద్దాం. పది మంది కన్యకలు మనం గమనిస్తే పది మంది కన్యకలు తెల్ల బట్టలు వేసుకున్నారు, దీపాలు వాళ్ళ చేతిలో ఉన్నాయి, అందరూ చర్చికి వెళ్తా ఉంటాం, అందరూ తెల్ల బట్టలు వేసుకుని ఆరాధనలో పాటలు పాడతాం, అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. టైం వచ్చేటప్పటికి వాళ్ళు అందరూ నిద్రపోయారు, కానీ ఐదుగురు మాత్రం మెలకుగా ఉండి మరి పండ్లు కుమారుడు ఎదురైనప్పుడు నూనెలో మరి దీపాల్లో నూనె ఉంది కాబట్టి వెలిగించుకొని వెంటనే వాళ్ళు వెళ్ళగానే తలుపులు మూయబడతాయి. వాళ్ళు అంతవరకు వాళ్ళతో ఉండేవాళ్ళే. మేము కూడా ఇలాగే ఉన్నాం కదా, మేము నూనె తెచ్చుకున్నాం, మాకు మా తలుపులు తీయండి అంటే మీరు ఎవరో నాకు తెలియదని చెప్పేశారు. అప్పుడు తైలము మా తెచ్చుకున్నాం మేము, దీపాలు వెలుగుతున్నాయనే ఒక సమయము తగిన టైంలో మనం అలర్ట్గా లేకపోతే ఎంత నష్టపడతామో, తలుపులు వేయబడితే పూర్తిగా మరి నరకంలోకి వెళ్ళేటువంటి పరిస్థితి ఎదుర్కొంటున్నా ఆ దౌర్భాగ్యం రాకుండా సమయం ఉండగానే మనము నూనె సిద్ధం చేసుకుని, నూనె అంటే పరిశుద్ధాత్మ అనుభవాలు మనకు కావాలి. ఆ అనుభవంతో ప్రార్థన అనుభవం, వాక్య అనుభవం, పరిశుద్ధాత్మ అనుభవంతో మరి చురుగ్గా ఉండి దీపం వెలుగుతూ ఉండి రాకడ సమయంలో మరి రాకడ సమయంలో అక్కడ బూర శబ్దంలో మరి యేసుని చేరుకునే విశ్వాసం నీకుందా, ఏకాంత ప్రార్థన నీకుందా, మరి ఆత్మల భారం నీకుందా అనే చక్కటి పాట ఉంది కదా. ఆ రక ఆ రకంగా మరి ఎంతో శ్రద్ధతో ప్రభు వైపు చూస్తూ ప్రభు వారు కనిపెట్టే వారంగా మనం అందరం ఉండాలి. తైలం అంటే పరిశుద్ధాత్మే కదా. దేవుడిచ్చిన అభిషేక తైలాన్ని మనం ఉంచుకొని ఎప్పుడు కూడా సిద్ధులలోనూ నుండి సిద్ధపడుకుని ఆత్మదీపంను వెలిగించుకుని మనం పెండ్లి కుమారుని కోసం సిద్ధపడే రకంగా రాకడ సమయం కోసం ఎదురు చూసే వాళ్ళంగా మనం ఉండాలి. మనం బూరలు మరి నినాదాలతో మరి సాక్ష్యంతో మన జీవితాన్ని ఎంతగానో సఫలం చేసుకోవాలి. బలమైన ఆత్మాభిషేకం కొదువుగా కొదువుగా ఉంటే దానికి రాకడ సిద్ధపడటానికి మనల్ని మనం లేవనెత్తుదాం. మన హృదయాలు మండే రీతిగా ప్రభు వైపు చూద్దాం. మరి మేఘాల్లో ఆర్భాటంగా మరి బూర శబ్దంతో వచ్చినప్పుడు మనం ఎంతో సంతోషంగా ఎదుర్కోవడానికి సిద్ధపడదాం. మరి వాక్యం అనే ఉప్పు కొదువుగా ఉంది, యాజకులు లేని కొదువుగా ఉన్నాం, బుడ్డిలో తైలము లేని కొదువుగా ఉన్నామా, మనం సరి చేసుకుందాం. ఆ గొడవలు పూర్తి చేసుకుని ప్రభు కొరకు నిలబడి దేవుని కొరకు కొదువులన్నీ తీర్చుకోవడానికి మన ప్రభువుని ఆశ్రయిద్దాం. ఇంకొక సందర్భంలో ప్రభువు ఆ క్రీస్తు పరిచర్యలో ఆయన ఎంత చక్కగా దీనులను ఎంతగా ఆదుకున్నాడు. ఇప్పుడు అబియా ఎంత భక్తితో ఉండబట్టి వాళ్ళని ఆదుకుని సేవ చేసినట్టుగానే మరి క్రీస్తు కూడా ఆయన పరిచర్య కాలంలో ఎంతో చక్కటి పరిచర్య చేశాడు. ఆ పరిచర్య చేసే అనుభవంలో మరి ఆ యోహాను ఒకటో అధ్యాయం నలభై మూడవ వచనంలో మరి ఫిలిప్పును ఆ కనుగొన్నాడు, నతనయేలు కనుగొన్నాడు. నజరేయుడైన యేసుని మీరు మరి మెస్సియాని మరి నతనయేలు చూపిద్దామని ఫిలిప్పు చెప్తాడు. అప్పుడు ఆయన ఎవరు అని చెప్పి నతనయేలు ఆశ్చర్యపడితే అప్పుడు క్రీస్తు అంటాడు, నేను అక్కడ చెట్టు కింద ఉన్నప్పుడే చూసానని. అక్కడ ఈ ఈ ఒక్క వచనంలోనే ఫిలిప్పు కనుగొన్నాడు, నతనయేలు కనుగొన్నాడు, నజరేయుడైన యేసుని కనుగొను అనే మాట, కనుగొనుట అనే మాట మూడు సార్లు చూస్తాం. అంటే మనము క్రీస్తుని కనుగొనే అనే మాటను బట్టి మనము దేవు దేవుణ్ణి కనుగొనే వరంగా మనం ఉండాలి. కనుగొనే మనం మనల్ని మనల్ని కనుక్కునే దేవుడు, మనల్ని కను కనుగొనే దేవుడు, మనల్ని గుర్తుంచుకునే దేవుడు. నతనయేలు చూసిన కన్నులు మరి చెట్టు ఎక్కినటువంటి జక్కయ్యను చూశాడు, మరి చెట్టు కింద ఉన్నటువంటి అబ్రహాం చూశాడు. మరి ఈ రకంగా మరి ఈ చెట్టు చాటున ఉన్నటువంటి మరి ఆదాం హవ్వలను చూశాడు. మనల్ని కూడా మనం చూసే దేవుడు కనుక మనల్ని కనుక్కుంటాడు, మనల్ని లేవనెత్తుతాడు. మరి ఏ విధంగానంటే వేదంలో ఉన్న వారిని మూడు రకాల మనుషుల్ని ఇక్కడ గమనిద్దాం. వేదంలో ఉన్న వారిని కనుగొంటాడు, విడువబడే వారిని కనుక్కుంటాడు, వెలివేయబడిన వారు కూడా క్రీస్తు కనుగొని ఆదరించేవాడుగా ఉంటాడు. ఇంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం. ఆయన మనను అభియా మరి పరివారంలాగా మనల్ని మరి ఈ కత్తులతో యుద్ధం చేసేవారంగా కాక బౌరులతో సాక్ష్యం ఇచ్చేవారుగా, ఆత్మతో నింపబడిన వారంగా మనం ఉన్నప్పుడు మన ప్రభు పక్షంగా యాజకులను ఆశ్రయించిన వారంగా మనం జీవిస్తే ఈ విడువబడిన వేదంతో ఉండి వెలివేయబడిన వారిని ఆదరించే దేవుణ్ణి మనం కనుక్కోగలం. దేవుడు కొంతమంది కలుసుకున్నాడు. బేతెస్దా కోనేటి దగ్గర ముప్పై ఎనిమిదేళ్ల ఆ బాధపడుతున్న ఆయన కనుక్కున్నాడు. తర్వాత లూకా పదమూడు అధ్యాయం పదే వచనంలో దయ్యం పట్టిన నడుము వంగిపోయిన స్త్రీని పదిహేను పద్దెనిమిది ఏళ్ల నుంచి బాగు చేసిన దేవుడు మరి మన జీవితాల్లో కూడా మరి మనకు లోటులన్నింటినీ సరిచేసే దేవుడు, కొరతలన్నీ ఆరోగ్యం లేని కొరతలను మనం తీర్చే దేవుడు, అనారోగ్యం అనే కొరతను తీసే దేవుడు, సమాధుల్లో ఉండే వ్యక్తి సేన దయ్యంతో బాధపడినప్పుడు ఆయన బాగు చేసి కనుగొని బాగు చేసిన దేవుడు, ఆయన కొరతను తీర్చిన దేవుడు. ద్వితీయోపదేశకాండ ముప్పై రెండు పదిలో అరణ్య ప్రదేశంలో భీకర ప్రాంతాల్లో ఆ అంటే ధ్వనిగా అంటే అక్కడ ఎడారి ప్రాంతంలో ఆయన పరామర్శించి మనల్ని కనుగొని కనుపాపులే కాపాడే దేవుడు, వారి మూలుగులు వినే దేవుడు. మరి కీర్తన ఎనభై ఎనిమిదిలో వారి ఐగుప్తు నుండి మరి ద్రాక్షవళిని తెచ్చింది, అన్యజనులు వెళ్ళగొట్టింది, ఇశ్రాయేలు వర్ణన గురించి చక్కగా చెప్పాడు. అక్కడ అక్కడ జన్మలు నిర్మూలం చేశారు, ఖడ్గం చేత స్వాధీనపరచుకోలేరు. నీ బాహుబలము చేత, కీర్తన నలభై నాలుగు రెండు మూడులో ఆయన బాహుబలము చేత వారందరినీ కాపాడాడు. దీనిలో అండగా ఉండే దేవుడు, మనల్ని కాపాడే దేవుడు, మనల్ని పరామర్శించే దేవుడు. మరి నీ దక్షిణ హస్తమే, నీ ముఖ కాంతియే విజయం కలుగ చేస్తుందని మనం ఆ మరి భీకర ఎడారిలో మనల్ని కాపాడే దేవుడు. అంతేకాదు మరి నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఐదులో వెనుకకు ముందుకు నువ్వు నన్ను ఆవరించి ఉన్నావు, ముందు వెనుక మేఘ స్తంభంగా అగ్ని స్తంభంగా ఆయన మన కాపాడే దేవుడు. ఇస్రాయేల్ నుంచి ముందుగా నిర్గమకాండం పద్నాలుగులో ఇస్రాయేల్కి ముందుగా నడిచి వాళ్ళకి ఎస్ర ఎర్ర సముద్రం దగ్గర వీళ్ళకి ఇస్రాయేల్కేమో ఆదరణగా కనిపించింది, ఐగుప్తు వారికేమో ఉగ్రరూపం చూపించారు. ఆ రకంగా చీకటిలో వెలుగు కలిగి వీరు ఎంతో చక్కగా భద్రపరచబడి వాళ్ళ వస్త్రాలు పాడవలేదు, చెప్పులు పాడవలేదు. అటువంటి గొప్ప సంరక్షణతో మరి ప్రభు వారిని నడిపించడం జరిగింది. వారికి అండగా ఉన్నాడు. వారు విశ్రాంతిలో ప్రవేశించలేకపోయారు, మడవెంచలేని వారిగా ఉన్నారు, సణిగా వారిగా ఉన్నారు. అంత మేలు చేసినా సరే కొంత సణుక్కుని వాళ్ళు దేవునికి దూరం అయ్యారు వాళ్ళు. అయితే ప్రభువును మనం హత్తుకున్నప్పుడే మనం దేవుణ్ణి పొందుతాం. ఆయన క్షమాపణ చూపే దేవుడు, కరుణ చూపే దేవుడు అని మనం నమ్ముకోవాలి. మనల్ని ఆవరించే దేవుడు, మనల్ని దృష్టించే దేవుడు, మన లోటులు తీర్చే దేవుడు. మరి ఒకటో సమూయేలు పదమూడులో యెహోవా తన చిత్తానుసారంగా మరి మరి ఆయన హృదయ ఆలోచనలు ఎరిగే దేవుడు కాబట్టి దావీదుని ఎన్నుకునేటప్పుడు తన పై రూపం చూడగానే ఆయన అంతరంగం చూస్తాడని చెప్పాడు. పై రూపాల్ని మనుషులు చూస్తారు కానీ అంతరంగం చూసే దేవుడు నేను కోరుకున్న వాడు ఇతనే అని మరి దావీదుని ఏ విధంగా ఎన్నుకున్నాడు, అలాగే దేవుడు మనల్ని మన ఎన్నుకునే దేవుడు, మనల్ని ఆదరి ఆదరించే దేవుడు, ఆవరించే దేవుడు, ప్రతిష్ఠించే దేవుడు. మరి మరి అంత మంచి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం కాబట్టి ఎట్టి వారిని ఎన్నుకుంటాడు. మన ఒకటో కొరింథీ ఒకటి ఇరవై ఏడులో కూడా చెప్తారు, వెర్రి వాళ్ళను ఎన్నుకుని జ్ఞానులను సిగ్గుపరచడానికి ఎన్నుకున్నాడు. మరి వారిని ఘనపరుచుకునే దేవుడు. మరి మట్టి ఘటంలో మహదైశ్వర్యం మనలో పెట్టాడు. మనల్ని ఆ ఐశ్వర్యవంతులుగా ఆత్మీయంగా ఐశ్వర్యవంతులు చేస్తాడు. ఇహలోకంలో పేదవారిగా ఉండొచ్చు. లాజరు ధనవంతుడు తేడా ఉంది చూసారా. ఆయన అబ్రహాము రొమ్మున అనుకునేటువంటి స్థితికి లాజరు వెళ్ళాడు. తన ధనవంతుడు ఇక్కడ దయలేని స్థితిలో ఇతరులకు ఏది దయ చూపించి ప్రేమ చూపించలేని స్థితిలో నరకం పాలయ్యాడు. ఈ లోకంలోనే లోకమే మనకి ఒక ఒక జీవితమే కదా మనకుంది. మనం ఎలాగా మనం సఫలం చేసుకుంటామో దేవుని చిత్తంలో ఆయన ఆనుకుని హత్తుకుని ఆ దాన్ని బట్టే మనకు పరలోకంలో మనకి రివార్డ్స్ అవార్డ్స్ మనకి ఇస్తారు కనుక ఇక్కడే మనం ఫలభరితమైన జీవితాన్ని ఆత్మ ఫలాలను పొందు పొందు అందిస్తూ మరి క్రీస్తు స్వరూపంలోకి ఎదుగుతూ ఆ నిత్యత్వంలో జీవించడానికి ఇక్కడే సిద్ధపడదాం. ఎందుకు లేని వారాన్ని దేవుడు దావీదుని ఎన్నుకున్న రీతిగా నేను ఏ పాటి వాడిని అని ఎంతో తగ్గించుకున్నాడు. మనం కూడా ఎంత తగ్గించుకుంటే అంత హెచ్చింపబడతామనే ధైర్యంతో ఆయన మనల్ని ఎన్నుకునే దేవుడు, మన వెలుతులని కొలతలను తీసే దేవుడు, మనల్ని సంరక్షించుకునే దేవుడు. మరి పరిసయ్యులు మరి క్రీస్తుని మరి ఎప్పుడు విమర్శించే వాళ్ళు, మరి మరి ఆ గుడ్డివాడిని బాగు చేసినప్పుడు వాడు ప్రశ్నించి ప్రశ్నించి వేధిస్తుంటే ఆ తల్లిదండ్రులు ఏమన్నారు, ఆ వాడు పెద్దవాడు, వాడిని అడుక్కోండి, వాడే జవాబు చెప్తాడని భయపడిపోతారు వాళ్ళు. అయినప్పటికీ నాకు ప్రభు నాకు కన్నిచ్చి పుట్టి గుడ్డివాడిని మరి కన్నిస్తే ఆడు ఎంత కృతజ్ఞత ఉంటాడు, అంత చక్కగా నేను విశ్వసిస్తున్నాను. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా మొక్కాడు, క్రీస్తుకు మొక్కి వాళ్ళు ఎంతగానో మరి దేవుణ్ణి ఆరాధించుకోవడం చూస్తున్నాం. మరి తృణీకరించబడిన వారిని దేవుడు ఆదరించుకునే దేవుడు క్రీస్తు కూడా మన కోసం తృణీకరించబడ్డాడు, సిలువ వేయబడ్డాడు, రక్తం విలువైన రక్తం కార్చి మనకి నిత్య జీవం ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. అటువంటి క్రీస్తును మనం ఆశ్రయిస్తూ మనం గొప్ప ఆ స్థితికి రావాలంటే పరలోకంలో ఈ ఈ దీన స్థితిలోనే మనం ప్రభువుని హత్తుకుని జీవించాలి. ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనకి ఆయన గుణాతిశయాన్ని ప్రచురం చేయడానికి మనం నిలబెట్టాం. ఆయనను పరోక్షంగా మనం ప్రభు వైపు చూస్తూ ఆయన దీవెనలు పొందుకుని దేవుడు వాడుకునే మనుషులను మరి ఎన్నో రకాలుగా మరి దావీదు సౌలు మూర్ఖంగా అసూయపడ్డాడు, బార్లు పెట్టాడు. కానీ దేవుడు ఒక్కొక్క వ్యక్తిని వాడుకోదలుచుకుంటే ఎంత చక్కగా ఎలియాని ఎంత మరి బయలుదేవత నేను మరి సవాల్ చేసి ఎంత చక్కని భక్తుడిగా నిరూపించుకున్నటువంటి ఏలియా ఒక్కడే ఆ దే ఆ ప్రాంతానికి ఉద్యమం రప్పించిన అనుభవాలు చూస్తున్నాం. ఒక్కళ్ళమే అయితే పర్వాలేదు, ప్రభు మనకి విజయం ఇచ్చే దేవుడు.
ఒంటరి వారిని ఎంతో చక్కగా జయ ఉత్సాహంతో లేవనెత్తే దేవుడు. గిద్యోని బలాఢ్యుడాన్ని పిలిచి తనతో సేవ చేయించుకున్నాడు. నత్తివాడని చెప్పిన మోషేని వాడుకున్నాడు. అలా బైబిల్లో ఎంత మోసగాడైన మరి యాకోబును వాడుకున్నాడు. తన అబద్ధికుడైనటువంటి పేతురుని వాడుకున్నాడు. మనల్ని కూడా మన పాపాలను క్షమించి మన ఆయనకి ఇష్టమైతే భక్తులుగా చేసి అనేకులకు ఆశీర్వాదకరంగా, కుటుంబాలకి, సమాజానికి, సంఘానికి ఆశీర్వాదకరంగా ఉంచి, అనేకులకు ఉపకారులుగా ఉంచి ఆయన మరి మరి దేవుడు కృంగిన వారిని లేవనెత్తేవాడు. మరి యోసేపుని ఎందుకు ఎన్నుకున్నాడు? యేసుక్రీస్తు తండ్రిగా తనలో నీతి ఉంది. తన భార్యని విడనాడకుండా తను ఎంతో రహస్యంగా విడనాడాడు కానీ అవమానపరచలేదు. అంత నీతి గల వాడిని కాబట్టి మరి క్రీస్తుకు తండ్రిగా దేవుడు ఎన్నుకున్నాడు. మనల్ని కూడా ఒక్కొక్క పనికి ఎన్నుకుంటాడు. అది మనం గుర్తించుకొని దేవుని కొరకు నమ్మకమైన జీవితం జీవించడానికి మనం ఇష్టపడదాం. ప్రభు మన కొదువుగా ఉండే అన్ని సరితీర్చేవాడు. సిద్ధుల్లో నూనె ఉంచుకుని సిద్ధపడదాం. తర్వాత యెరొబాము వంటి భయంకరమైన పరిస్థితుల్లో రాకుండా మరి అబియా లాగానే మనము మన యాజకులతోటి మనం ఆత్మీయమైన మేలు పొందుతూ ప్రభువుని హత్తుకుని జీవిద్దాం. ఇటువంటి మరి ఆత్మ ఫలం ఫలిద్దాం. అంజూరపు చెట్లు ఆ ఆకులే ఉన్నాయి కానీ కాయలు లేని వాళ్ళుగా, పండ్లు లేని వాళ్ళుగా, ఆయన కోరుకున్న పండ్లు ఇవ్వలేని వాళ్ళుగా ఉంటే అది సరి చేసుకుందాం. ఇంకా సమయం మనకుంది. మన రక్షణానుభవంలో స్థిరంగా స్థిరత కలిగి రక్షణ బాటలో సాగిపోతూ నిత్యత్వం వరకు ప్రభు చేపట్టుకుని నడుద్దాం. ఈ అన్ని అనుభవాలు మనం తెలుసుకుని మనం సరి చేసుకుని కొరతలుగా ఉండేటువంటి ఆ ఉప్పు, వాక్యమనే ఉప్పు మన జీవితాల్లో, మన కుటుంబ జీవితాల్లో ఉంచుకుని మనం పవిత్రపరచబడదాం. ప్రభు కొరకు జీవిద్దాం. అటు కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.